కొన్ని వందల సంవత్సరాలుగా ఒక గుడ్లగూబ రాత్రింబవళ్ళు అమ్మవారి ఆలయం చుట్టూ తిరుగుతూ చావు అనేదే లేకుండా తిరుగుతుంది అంటే మీరు నమ్మగలరా? కానీ ఈ ఆలయం చుట్టూ వందల ఏళ్ళుగా ఒక గుడ్లగూబ తిరుగుతూనే ఉంది. నెల్లూరులో ఉన్న స్వర్ణాల చెరువు ఎంతమందికి తెలుసు? ఆ స్వర్ణాల చెరువు పక్కనే ఉన్న ఇరుకలల పరమేశ్వరి అమ్మవారి ఆలయం ఎంతమంది దర్శించుకున్నారు? మీలో ఈ వీడియో చూస్తున్న వారిలో ఎవరైనా the great నెల్లూరుకు సంబంధించిన వారు ఉంటే మీ ఊరి పేరును కామెంట్ పెట్టండి. అలాగే ఈ వీడియోకి లైక్ కొట్టండి. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఆలయం నెల్లూరు పట్టణంలోని మూలాపేటలో స్వర్ణాల చెరువు ఒడ్డున ఉన్న శ్రీ ఇరుకలల పరమేశ్వరి దేవస్థానం దగ్గర ఉన్నాము. ఇదిగో ఇక్కడ మీరు చూస్తున్న ఈ చెరువే స్వర్ణాల చెరువు. కాకతీయ రాజు అయిన గణపతి దేవుడు ఈ చెరువును నిర్మించారని ప్రతాపరుద్ర చరిత్ర మనకు తెలియజేస్తుంది. క్రీస్తు శకం 10 లేదా 11వ శతాబ్దం నాటికి ఈ అమ్మవారు ఈ ప్రాంతంలో గ్రామ దేవతగా పూజలు అందుకునేది అని వాళ్ళు వీళ్ళు చెప్పడం కాదు, పురావస్తు శాఖ వాళ్ళే తేల్చి చెప్పడం కూడా జరిగింది. అంటే కొన్ని వందల ఏళ్లుగా ఈ అమ్మవారు, ఈ ఇరుకలల పరమేశ్వరి అమ్మవారు ఈ ప్రాంతంలో పూజలు అందుకుంటున్నారు. అందుకే ఈసారి ఈ ఆలయం మీరు చేరుకున్నప్పుడు, దర్శించినప్పుడు మనస్ఫూర్తిగా, అమ్మ ఇప్పటి వరకు మీ చరిత్ర నాకు తెలియదు తల్లి, Praveen RAYAPATI అనే ఛానల్ ద్వారా నాకు మీ గురించి తెలిసింది, నన్ను అలాగే ఆ ప్రవీణ్ అనే అబ్బాయిని చల్లగా చూడండి తల్లి అని మనస్ఫూర్తిగా కోరుకోండి. మనస్ఫూర్తిగా అంటే అదేలా అనే డౌట్ వస్తే చెప్తాను వినండి. నీ కళ్ళు అమ్మను చూసిన వెంటనే కన్నీటిమయం అవ్వాలి. నీ చేతులు నీకు తెలియకుండానే పైకి లేచి ఒక్కటిగా కలవాలి. కంఠం పలికే ప్రతి పదం ఆ అమ్మ పేరై ఉండాలి. పక్కకు చూస్తే ఆ అమ్మ ఎక్కడ తప్పిపోతుందో అని ప్రేగు తెంచుకు పుట్టిన పాపను తిరునాళ్ళలో ఎలా కంటికి రెప్పలా కాపాడుతూ చూస్తావో అలా చూడాలి. పక్కకు తప్పుకోండి అని పూజారి గారు అనగానే అయ్యో అమ్మకు దూరం అవ్వాల్సి వస్తుందే అనే ఆలోచనతో ముందుకు వెళుతూనే వెనక్కి తొంగి తొంగి అమ్మ వైపు చూడాలి. ఇవన్నీ నేను చెప్పిన తర్వాత చేయకూడదు. ముందు నుండి మీరు ఇలాగే ప్రవర్తిస్తే ఆ అమ్మ జగన్మాత మీకు తోడుగా నీతోనే ఉందని అర్థం. అలాంటి నిన్ను టచ్ చేయాలి అంటే ఎదుటి వ్యక్తికి డబ్బు ఒకటే ఉంటే సరిపోదు, దానితో పాటు భక్తి కూడా ఉండాలి, అమ్మవారి దీవెనలు అతని పైన ఉండాలి. ఇక నెక్స్ట్, ఈ ఆలయం మండపంలోను స్తంభాలపైన తెలుగు, తమిళం, దేవనాగరి భాషలలో శాసనాలు ఉంటాయి, మీరు చూడవచ్చు. ఈ ఆలయ నిర్మాణం గురించి ఈ శాసనాలు చాలా చక్కగా వివరిస్తాయండి. ఇక ప్రతాపరుద్రదేవ అనే మహారాజు కాలంలో అంటే 1314 1315 మధ్యకాలంలో లోకబోయుడు, బ్రాహ్మణబోయుడు అనే ఇద్దరు వ్యక్తులు ఈ ఆలయాన్ని నిర్మించినట్లుగా తెలుస్తుంది శాసనాల ద్వారా. ఇక మరొక శాసనం ప్రకారం అయితే విజయనగర సామ్రాజ్య ప్రతినిధిగా ఉదయగిరిని పాలిస్తూ సావన్న వడియుల కాలంలో అంటే 1364 1365 సంవత్సర కాలం మధ్యకాలంలో అధికారి కాంచనం గారు ప్రతి శుక్రవారం రోజున ఈ ప్రదేశంలో, ఈ ఆలయం ఉన్నటువంటి ఈ ప్రదేశంలో సంతను ఏర్పాటు చేసి సంతకు దేశ విదేశాల నుంచి వచ్చే వర్తకుల నుండి వసూలు చేసిన వర్తక సుంకాలలో కొంత భాగం ఈ అమ్మవారి వైభోగాలకు ఇచ్చే విధంగా కట్టడి చేశారట. ఆ విధంగా ఈ ఆలయం ఇంకా అభివృద్ధి చెందింది. ఈ ఆలయం బొంతరాళ్లతో కట్టబడింది. మీరు కూడా చూడవచ్చు ఆ రాళ్లను. ఇవిగో ఇక్కడ కనబడుతున్నాయి కదా, అవే ఈ రాళ్ళు. ఈ ఆలయంలో ఉన్న అమ్మవారితో పాటు గుడ్లగూబ కూడా ఉంటారు. అమ్మవారి పక్కన విగ్రహం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి ఈ విగ్రహం అమ్మవారి విగ్రహం దగ్గరే కాదు, ఈ ఆలయంలోనే ఈ ఆలయాన్ని కనిపెట్టుకుని ఒక గుడ్లగూబ కొన్ని వందల ఏళ్లుగా ఆలయం పైనే ఉంటూ కాపలా కాస్తుందండి. చాలామంది చెప్పేదాని ప్రకారము ఆ గుడ్లగూబకు మరణం లేదని, ఆ గుడ్లగూబ ఈ ఆలయాన్ని కాపాడుతూ ఈ ఆలయ సంరక్షణ చూసుకుంటుందని చెప్తారు. ఎందుకంటే ఒకే విధమైనటువంటి గుడ్లగూబ కొన్ని వందల సంవత్సరాల నుంచి కనబడుతుందంట. అది ఇక్కడ ఆశ్చర్యం. మీరు వెళ్ళినప్పుడు కూడా అక్కడ గుడ్లగూబను మీరు గమనించవచ్చు. ఆలయం దగ్గర అక్కడ ఇక్కడ ఉంటుంది. ఒకసారి గర్భాలయం దగ్గర, ఒకసారి మండపం దగ్గర, ముందు వైపు వెనుక వైపు అలా. ఇక ఇలా అమ్మవారి పక్కన గుడ్లగూబ అంటే ఎల్లోరాలోని సప్తమాతృకా శిల్పాలలో చాముండి అమ్మవారి వద్ద చూడొచ్చు మీరు ఎప్పుడైనా ఎల్లోరాకు వెళ్ళినప్పుడు. చివరిగా నేను చెప్పబోయేది ఒకటే, ఈసారి ఈ ఆలయం మీరు వెళ్ళినప్పుడు మనస్ఫూర్తిగా అమ్మా మీ గురించి ఇంతకాలం నాకు తెలియదు తల్లి, ఇప్పుడే మీ గొప్పతనం తెలిసింది, తెలుసుకొని వచ్చాను, మా కష్టాలు తీర్చు అని మనస్ఫూర్తిగా మీ కష్టం చెప్పుకోండి. లేదంటే మీ కోరిక ఏదైనా ఉంటే మీ కోరిక చెప్పుకోండి. కోరిక తీరిన వెంటనే మళ్ళీ వచ్చి కామెంట్ పెట్టండి మీకు ఎలా అనిపిస్తుందో. ఇక నాపైన నమ్మకం మీకు ఉంటే మన ఛానల్ ఆధ్వర్యంలో కాశీలో వారాహి అమ్మవారి హోమం ఉంది. మీ పేర్లు గోతనామాలు నమోదు చేసుకోవచ్చు. చాలా తక్కువ సమయం ఉంది, చాలా తక్కువ డబ్బుతోనే మీ పేర్లు గోతనామాలతో ఈ హోమం జరుగుతుంది. నాపైన నమ్మకం ఉంటేనే ఒక అడుగు ముందుకేయండి. నేను మీ ప్రవీణ్. మంది ఇంకొక ఛానల్ ఉంది, Praveen Telugu Traveller ఛానల్. మీరు ఆ ఛానల్ కూడా మీరు చూడవచ్చు. ఓకేనా? ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః, హరి ఓం.
జీవితంలో ఏదైనా పని జరగాల్సిన పని ఆగిపోయిందా? ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారా? అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారా? మానసికంగా కావచ్చు, లేదంటే పిల్లల చదువుల విషయంలో కావచ్చు, పిల్లల ఉద్యోగ విషయంలో కావచ్చు, వివాహ సంబంధమైనటువంటి విషయాల్లో కావచ్చు, ఇబ్బంది పడుతూ ఉంటే మీరు ఖచ్చితంగా చేయించుకోవాల్సిన హోమము వారాహి అమ్మవారి హోమం. అష్టమాతృకల్లో ఒకరైనటువంటి వారాహి మాతను పూజించిన, అమ్మవారికి సంబంధించిన హోమం జరిపించుకున్న వెంటనే మన కష్టం వెంటనే తీరిపోతుందండి. ఇది నేను చెప్తున్న మాట కాదు, మన పురాణాల్లో చాలా స్పష్టంగా చెప్పబడింది.
మన ఛానల్ ఆధ్వర్యంలో 12వ పూజగా వారాహి అమ్మవారి హోమం జరిపిస్తున్నాము. మామూలు ఇక్కడ కాదండి, అది కూడా మన ఆంధ్ర తెలంగాణ ఇక్కడ కాదు, కాశీలో జరిపిస్తున్నాము. డిసెంబర్ 26వ తేదీ శుక్రవారం రోజున జరుగుతుంది ఈ హోమం. ఓకేనా? కాశీలో ఎక్కువ టైం లేదు, చాలా తక్కువ సమయం ఉంది. అలాగే పూజకు ఈ హోమానికి సరిపడే డబ్బులు రాగానే పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవడం ఆపేస్తామండి. ఎందుకంటే మనకు హోమానికి సరిపడే డబ్బులు వస్తే సరిపోతుంది. ఇంకా మనం కాశీకి వెళ్ళి హోమం జరిపించేస్తాం. అందుకే వీలైనంత తొందరగా మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. మీరు బయట ఇదే హోమం, ఇదే వారాహి అమ్మవారి హోమం జరిపించుకుంటే మీరు 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది. కావాలంటే మీరు బయట ఎంక్వైరీ చేసుకోండి. ఒక నలుగురు పండితులు వచ్చి ఇదే హోమం చేస్తే 1,00,000 రూపాయలు కంపల్సరీ తీసుకుంటారు. కానీ మన ఛానల్ ఆధ్వర్యంలో మనం కేవలం 1119 రూపాయలు మాత్రం తీసుకుంటున్నాము. ఈ 119 రూపాయలు కూడా ఎందుకు మనం పెంచాల్సి వచ్చిందంటే, మనం కాశీకి వెళ్తున్నాం కదా, కాశీ నుంచి వచ్చింది మీ ఇంట్లో ఒకటి ఉంటే బాగుంటుందని అనిపించింది. అందుకే లక్ష్మీదేవి యొక్క విగ్రహం, లక్ష్మీదేవి యొక్క కంచు విగ్రహం లేదా అన్నపూర్ణాదేవికి సంబంధించిన విగ్రహం కానీ పంపుతానండి. అవి ఆ రోజున మనము డిస్కస్ చేసుకొని మనం క్లియర్గా మాట్లాడుకుందాం ఏది అనేది. ఓకేనా? విగ్రహం పంపుతాం కాబట్టి కొంచెం ఎక్కువ పెట్టాల్సి వచ్చింది, దయచేసి క్షమించండి ఆ విషయంలో. మీరు కేవలం 1119 రూపాయలతోనే మీ పేర్లు గోత్రనామాలు, మీ ఇంట్లో వాళ్ళ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. అలాగే మీ సమస్య గురించి కూడా ప్రత్యేకంగా పూజ జరుగుతుందండి. ఇది కూడా మీ సంకల్పంలో మీ సమస్య కూడా చెప్పండి. ఇకపోతే మన ఛానల్ తెలుసు కదా, Praveen Telugu Traveller ఛానల్. మన ఛానల్ ఆధ్వర్యంలోనే ఈ హోమం జరుగుతుంది. మనం ఎవరికూ అప్పగించట్లేదు, మన ఛానల్ ఆధ్వర్యంలోనే ఈ హోమం జరిపిస్తున్నాం. నేను దగ్గరుండి మీ పేర్లు గోత్రనామాలు చదివించి నేను వీడియో తీసి మీకు వీడియో రూపంలో నేను అందిస్తానండి. మీరు పూర్తిగా హోమం పూర్తిగా కూడా వీడియో రూపంలో మీరు చూసుకోవచ్చు, మీ వాట్సాప్కే వస్తుంది. ఇక నన్ను నమ్మి ఒక అడుగు అయితే ముందుకేయండి. అందరం కలిసి ఈ హోమం విజయవంతంగా పూర్తి చేసుకుందాం, సరేనా? మీతో పాటు నాకు కూడా చాలా ఆశగా ఉంది. ఇక కష్టాలు పడుతున్న వాళ్ళు, ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వాళ్లకు ఖచ్చితంగా ఈ హోమం చాలా వరకు ఉపయోగపడుతుంది. ఇకపోతే ఈ వీడియో మీ వరకు చేరింది అంటే ఖచ్చితంగా ఆ అమ్మవారి దయ మీ పైన ఉంది కాబట్టి మీ వరకు చేరింది. మంచి అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోకండి. వీలైనంత తొందరగా మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. కేవలం 1119 రూపాయలతోనే. మీరు పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవాల్సిన నంబర్ 7981961643, 7981961643. ఈ నెంబర్ కాల్ కానీ మెసేజ్ రూపంలో కానీ మీరు పేర్లు గోత్రనామాలు పంపొచ్చు. కాల్ చేసి మాట్లాడి మీరు పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఓకేనా? మీరు పేర్లు గోత్రనామాలు పంపిన తర్వాత మీరు పేమెంట్ చేసిన స్క్రీన్ షాట్ పెడితే సరిపోతుంది. ఫోన్పేలో కానీ గూగుల్ పేలో కానీ పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ పెడితే సరిపోతుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః, హరి ఓం.